హలో అండి, నేను నూర్జహాన్. ఇక్కడ చూసారా, ఇక్కడంతా మట్టి ఎండబోసానమాట. డ్రై చేయటం మనం ఇదంతా డ్రై చేస్తున్నాను చూడండి. ఎందుకు చేస్తున్నాను అంటే శంకు పురుగులు, శంకు పురుగుల వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. కుండీలలో బాగా వస్తున్నాయి ఆంటీ, ఏం చేయాలి అని. ఇదిగోండి ఇలా ఆరబోసేసాను చూడండి, మొత్తం చచ్చిపోయినాయి. మనకి అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను చూడండి. అపార్ట్మెంట్లలో ఉండేవాళ్ళు ఇలా ఒక కవర్ వేసుకొని పై పై మట్టి, కుండీలలో ఉన్నటువంటి పై పై మట్టి అంతా తీసేసి ఇలా ఆరబోసుకోవాలండి. ఒక్క ఫోర్ డేస్ త్రీ డేస్ అలా పోసేస్తే చాలు, మొత్తం చచ్చిపోయినాయి చూడండి. చూసారా, ఇలా ఇలా డ్రై చేసేసుకోవాలండి. జస్ట్ ఏముంది, ఒక్క కవర్ వేసుకొని అలా పోసేసుకోవటమే. ఎలా తీయాలి వీటిని, తీయటం ఎలా అండి అంటారు కదా, ఒక గ్లౌజ్ చేతికి వేసుకొని ఇదిగోండి ఇక్కడ చూసారా, చుట్టూతా మొత్తం తీసేసాను చూడండి, ఏం లేవు. ఏమన్నా ఒకటి అరా ఉన్నా కూడా అంత స్ప్రెడ్ అవ్వవు దీంట్లో అన్నిట్లో. ఈ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను. చాలామంది వీటితోటి ఇబ్బంది పడుతున్నారండి. చూసారా, ఎక్కడ లేవు. ఫోర్ డేస్ ఇప్పటికి నేను అవి ఎండబోసి ఫోర్ డేస్ అనమాట. ఫోర్ డేస్ నుంచి ఏ కుండీలో డెవలప్ కాలేదు చూడండి. మొత్తం పై పైన మట్టి, చేతికి గ్లౌజ్ వేసుకొని పై పై మట్టి అంతా తీసేసేయాలి ఇలా. ఇదిగోండి చూసారా, ఇలా పై పై మట్టి అంతా తీసేస్తే ఆ గ్లౌజ్ అది ఆ మట్టితో పాటు ఆ శంకు పురుగులన్నీ వచ్చేస్తాయి. అవన్నీ తీసి ఇలా వేసేసుకుంటే ఇన్ని కుండీలకి కలిపి ఇదేనండి అంత శంకు పురుగులు మట్టి. మీకు అవి ఎండిపోయిన చని ఒకవేళ పడేస్తే ఇది తీసేసేసేయండి, ఏదైనా కంపోస్ట్లోకి వాటిలోకి వాడుకోండి, లేదా పడేసేసేయండి. నేనేం చేస్తున్నానంటే ఇదంతా ఇలా అయినాయి కదా, నేను అడుగున కంపోస్ట్లో అడుగున వేసేస్తా. అడుగున వేసేస్తే ఇవిగా డెవలప్ కావన్నమాట. ఎట్లయినా చచ్చిపోయినాయి ఆల్రెడీ, ఇవ్వండి. ఇక అవి మళ్ళీ డెవలప్ కావద్దు, లేదా పడేసేసేయండి. ఇదే కదా, ఇంత ఇంతవరకు ఈ మట్టి తీసేసి పడేసేసేసేయండి. ఎండిన తర్వాత, ఎండి ఇలా ఎండబెట్టిన తర్వాత శంకు పురుగుల వరకు ఈ మట్టి ఇంత మాత్రం తీసేసి పడేసేసేయండి. మీకు అవకాశం లేనప్పుడు నేనైతే కంపోస్ట్లో వేసేస్తున్నానండి. ఇదంతా ఏమి అవ్వట్లేదు, ఇక బతకట్లేదు అనమాట. బతికి మళ్ళీ డెవలప్ అవుతాయేమో అని అనుకుంటారు, కానీ ఇది బతకట్లేదు. అంతా చూడండి ఎట్లా డ్రై అయిపోయినాయో. మనకి ఇవి ఏంటంటే కాల్షియంగా కూడా ఉపయోగపడుతుంది మన కంపోస్ట్లో కానీ మొక్కల్లో కానీ. ఇవి చచ్చిపోయి ఇవి ఎంత పెంకులు కదా, పెంకులు ఈ కాల్షియంగా ఉపయోగపడతాయి. ఎగ్ సెల్స్ ఎలా వేస్తామో అలాగే.